Very good evening friends. వైఎస్ఆర్సిపి నేత పోతిన మహేష్ కూటమి ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి అప్పన్న స్వామి, కాశీబుగ్గ వంటి వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో వరుసగా జరుగుతున్న తొక్కిసలాటలు, దుర్ఘటనలు యాదృచ్ఛికం కావని దైవ హెచ్చరికలా కనిపిస్తున్నాయన్నారు. లడ్డు, కల్తీ నెయ్యి వివాదం వంటి చిట్టు విచారణలు ప్రతిపక్ష నేతలపై రాజకీయ ప్రయోజనాల కోసం ప్రభుత్వం దేవాలయ అంశాలను వాడుకుంటుందని ఆరోపించారు. కాశీబుగ్గ ఘటనతో సహా ఇటీవల మరణాలను ప్రభుత్వ మరణాలుగా పరిగణించాలంటూ భద్రతా వైఫల్యము, ఇంటెలిజెన్స్, దేవాలయాల శాఖ నిర్లక్ష్యము, పోలీసుల రాజకీయకరణ ఉదాహరించారు. బాధితులకు రాష్ట్రం పరిహారం ప్రకటించకపోవడాన్ని ప్రశ్నిస్తూ పెద్ద ఎత్తున భక్తులు వచ్చే కార్తీక మాసంలో ముందస్తు మానిటరింగ్ చేయలేదని ప్రభుత్వ వైఫల్యాన్ని ఎత్తిచూపారు. ఇంకా ఆయన ఏం మాట్లాడారు విందామా? మరింత కలిసి let's go.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుపతి వెంకన్న ఆలయ ప్రతిష్ట దెబ్బతీసేలాగా లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి అంటూ ప్రతిపక్షాల మీద రాజకీయ విమర్శలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు తన స్వార్థ రాజకీయాల కోసం వెంకన్న స్వామిని వాడుకోబట్టే వెంకన్న స్వామికి విపరీతమైనటువంటి కోపం వచ్చింది. అందుకనే ఈరోజు రాష్ట్రంలో వెంకన్న స్వామి ఆలయాల్లోనే పెద్ద ఎత్తున ఇటువంటి దుర్ఘటనలు చోటు చేసుకుంటా ఉన్నాయి. ముక్కోటి ఏకాదశి సందర్భంగా తిరుమల వెళ్ళినటువంటి భక్తులు రద్దీలో ఆరుగురు మరణించారు. అదేవిధంగా విష్ణుమూర్తి అవతారంలో ఉండేటువంటి అప్పన్న స్వామి సింహాచలం ఆలయంలో గోడ కూలి ఏడుగురు మరణించారు. ఈ రోజున శ్రీకాకుళం కాశీబొగ్గలో చిన్న తిరుపతిగా పేరుండేటువంటి ఈ వెంకన్న స్వామి ఆలయంలో తొమ్మిది మంది మరణించారు. మరికొంతమంది ప్రాణాల కోసం పోరాటం చేస్తా ఉన్నారు. మరి లక్షలాది మంది భక్తులు అమ్మవారి ఆలయానికి దసరా సందర్భంగా వచ్చారు కదా, మరి ఎందుకు ఇటువంటి దుర్ఘటనలు జరగల? నెల్లూరులో రొట్టెల పండుగ జరిగింది కదా, మరి అక్కడ ఎందుకు ఇటువంటి దుర్ఘటన జరగల? వెంకన్న స్వామిని రాజకీయ ప్రయోజనాల కోసం, డైవర్షన్ పాలిటిక్స్ కోసం చంద్రబాబు నాయుడు గారు ఉపయోగించుకోబట్టే ఈ రోజున వరుసగా వెంకన్న స్వామి ఆలయాల్లోనే ఇటువంటి దుర్ఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇది యాదృచ్ఛికం కాదు, చంద్రబాబు నాయుడు గారు దైవ హెచ్చరిక అని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కల్తీ లడ్డు మీద కామెంట్స్ చేసిన తరువాతనే తిరుమలలో తొక్కిసలాట జరిగింది. సిట్టు వేసిన తరువాతనే సింహాచలంలో దుర్ఘటన జరిగింది. ఈ రోజు అన్యాయంగా వైవి సుబ్బారెడ్డి గారిని ఇరికించాలని చూడబట్టే కాశీ బుగ్గాలో కూడా ఈ ఘటన జరిగింది. మళ్ళీ చెప్తా ఉన్నాం, ఇది ఇది యాదృచ్ఛికంగా జరిగింది కాదు, దైవ హెచ్చరికను కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. కాశీ బుగ్గాలో ఇంత పెద్ద ఘటన జరిగితే వైఫల్యం ప్రభుత్వంది ఇంత కొట్టొచ్చినట్లు కనబడుతూ ఉంటే ఇది ప్రైవేటు దేవాలయం, ప్రభుత్వంది కాదు, ఇది ప్రభుత్వ వైఫల్యం కాదు అని తప్పించుకునేలాగా బుకాయించేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజున ప్రభుత్వ భూముల్ని మీరు ప్రైవేటు వ్యక్తులకి అప్పగిస్తున్న మాట వాస్తవం కదా. మరి ప్రైవేటు వ్యక్తులకు అప్పగించేటప్పుడు దాని మీద ప్రభుత్వ నియంత్రణ ఉంటుందని మీరే చెప్తా ఉన్నారు కదా.
మరి ఇటువంటి సందర్భంలో మీరు ఇది ప్రైవేటు దేవాలయం, అక్కడ దుర్ఘటన జరిగితే ప్రభుత్వానికి సంబంధం ఉండదు అని ఏ విధంగా మాట్లాడగలుగుతారు? మీరు ఏ విధంగా తప్పించుకోగలుగుతారు? దీనికి మీరు సమాధానం చెప్పాలి. మీకన్నా వేగంగా ఈ దేశ ప్రధానమంత్రి గారు స్పందించారు, బాధపడ్డారు. మరణించిన వారికి రెండు లక్షల రూపాయల నష్టపరిహారం ఇస్తామని ప్రకటించారు. గాయపడ్డ వారికి యాభై వేల రూపాయలు పరిహారం ఇస్తామని ప్రకటించారు. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాత్రం ఇంతవరకు ఆయన పైసా నష్టపరిహారం కూడా ప్రకటించకుండా నివాళులతో సరిపెట్టారు. మరొక పక్కన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఇదే విధంగా స్పందించి బాధ్యత రాహిత్యంగా ఆయన కూడా ప్రవర్తిస్తా ఉన్నారు. బాధ్యత రాహిత్యంగా ఆయన కూడా ప్రవర్తిస్తా ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మీ పాలనలో ఇన్ని ఘటనలు వరుసగా జరుగుతూ ఉంటే, ఇంతమంది మరణిస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మీరు ప్రాయశ్చిత్త దీక్ష ఎందుకు చెయ్యట్లేదో మీరు రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్పాలి. మీరు ఎవరిని పరామర్శించరు, ఎవరిని పలకరించరు, నష్టపరిహారం చెల్లించరు, కేవలం నివాళులతోనే సరిపెడతారు. ఇంతకన్నా దుర్మార్గం ఏమన్నా ఉందా? ఇంతకన్నా దుర్మార్గం ఏమన్నా ఉందా? ఈ ఘటనతో ప్రభుత్వానికి సంబంధం లేదా? ఇన్ని వేల మంది మాకు వస్తారని తెలియదు, నిర్వాహకులు మాకు సరైనటువంటి సమాచారం చెప్పలేదని ప్రభుత్వం తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఇది మీ అసమర్థతకి నిదర్శనం కాదా? మీకు పాలన చేత కాదని చెప్పడానికి ఇది నిదర్శనం కాదా? చెప్పండి, నిదర్శనం కాదా? మాట వస్తే డిజిటల్ గురించి, టెక్నాలజీ గురించి మాట్లాడేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ మాటలని ఉత్తి బూటకమేనా? చెప్పండి, ఆ మాటలన్నీ ఉత్తి బూటకమేనా? ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది? దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు ఏం చేస్తున్నారు? నిద్రపోతా ఉన్నారా వాళ్ళు? నిద్రపోతా ఉన్నారా? దీనికి పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని, దేవాదాయ ధర్మాదాయ శాఖది, పోలీసు వ్యవస్థ అందరి వైఫల్యం చాలా స్పష్టంగా కనపడతా ఉంది కదా. అయినా మీరు ఎందుకు మాట్లాడరు? ఎందుకు మాట్లాడరు? దేవాదాయ ధర్మశాఖ అధికారులు నిద్రపోబట్టే కదా ఎంత పెద్ద ఘటన జరిగింది అక్కడ. మీకు సంబంధం లేదు, ఇది ప్రైవేట్ గుడని ఏ విధంగా మాట్లాడగలరు మీరు? ఏ దేవాలయమైనా సరే దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారుల పర్యవేక్షణలోనే నడుస్తుంది.
మీరింత బాధ్యతారాహిత్యంగా మాట్లాడతారా? ఇక్కడ కాశీబుగ్గలో ఉండేటువంటి ఈ వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలోనే పోలీస్ స్టేషన్ కూడా ఉంది కదా. పెద్ద ఎత్తున భక్తులు వస్తారని తెలుసు కదా. మరి మీ భద్రత ఎందుకు కల్పించలేదు? ఎందుకు సరైన చర్యలు తీసుకోలేదు? దీనికి మీరు సమాధానం చెప్పాలి. ఘటన జరిగిన తర్వాత కూడా పోలీసులు వేగంగా స్పందించలేదని చాలా మంది భక్తులు అక్కడ మాట్లాడుతూ ఉన్నారు. మరి పోలీసు వ్యవస్థ అంటే ప్రజలకు రక్షణ కల్పించాలి, భద్రత కల్పించాలి. అంతేగాని ప్రతిపక్షాల మీద అక్రమంగా అన్యాయంగా కేసులు పెట్టడానికి పోలీసు వ్యవస్థ ఈ రాష్ట్రాల్లో ఉంటే, ప్రభుత్వం కూడా ఆ విధంగా పోలీసు వ్యవస్థని దుర్వినియోగం చేస్తే ప్రజలకి ఇంకా నమ్మకం ఉంటుందా? చెప్పండి, నమ్మకం ఉంటుందా? పోలీస్ వ్యవస్థ కూడా ప్రజల రక్షణ కల్పించేటువంటి బాధ్యత నుంచి పక్కకెళ్ళి మీరు ప్రతిపక్షాల మీద అక్రమ కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టాలనేటువంటి ప్రయత్నం మీదే మీరు ఎక్కువ దృష్టి సారించబట్టి ఇటువంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి. కాశీ బుగ్గాలో జరిగినటువంటి ఈ ఘటన, ఈ తొక్కిసలాట్లో జరిగినటువంటి మరణాలన్నీ కూడా ముమ్మాటికి ప్రభుత్వ వైఫల్యం వల్ల జరిగినటువంటి మరణాలే. ఇవన్నీ ప్రభుత్వ మరణాలుగానే పరిగణించాలి. దీనికి బాధ్యత పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారే తీసుకోవాలి. మీరు గనక మీరు గనక తక్షణమే భక్తుల్ని ఆదుకునేలాగా, వారికి అండగా నిలబడేలాగా నష్టపరిహారం ప్రకటించకపోయినా, సరైన చర్యలు తీసుకోకపోయినా మీ మీద హిందూ భక్తులు తిరగబడతారని కూడా హెచ్చరిస్తాము.